ఇంత పెద్ద సభను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి సహకరించిన తెలుగుదేశం, జనసేన కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ముప్పై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పార్లమెంటు సభ్యుడిగా ఎంపికైన నేను వాజ్పేయి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు పనిచేసే ఒక మహద్భాగ్యం నాకు కలిగింది. బహుశా వేదిక మీద ఉన్న సత్యకుమార్ యాదవ్ గారు, నేనే వాజ్పేయి గారిని ఎక్కువగా కలిసి ఉంటాం ఢిల్లీలో. అంత గొప్ప నాయకుడికి దగ్గరగా ఉండడం, ఆయన మాటలు వినడం, ఆయనతో కలిసి అనేక సమావేశాల్లో పాల్గొనడం అనేది నేను చేసిన అదృష్టంగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే దేశ మౌలిక రంగాల రూపురేఖలను మార్చడానికి బలమైన పునాది ఎప్పుడు పడిందంటే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలోనే పడింది. స్వర్ణ చతుర్భుజి కానీ, అట్లాగే రవాణా కమ్యూనికేషన్ల రంగంలోనే కాదు, నదుల అనుసంధానానికి కూడా ఆయన గొప్ప కార్యక్రమాలకు ఆలోచనలు చేశారు. దేశం గర్వించదగ్గ భరతమాత ముద్దుబిడ్డ వాజ్పేయి గారు. అందుకనే ఆయన్ను భారత రత్నంగా మనం పిలుచుకుంటా ఉన్నాం. అలాంటి గొప్ప నాయకుణ్ణి ఆయన శత జయంతి సందర్భంగా స్మరించుకొని ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన వ్యక్తిత్వం, ఆయన మేధస్సు వీటన్నిటినీ కూడా విస్తృతంగా ప్రచారం చేయడానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ధర్మవరంలో ప్రారంభమైన ఈ యాత్ర అమరావతి దాకా, అంటే వాజ్పేయి గారి జన్మదినం దాకా కొనసాగిస్తూ ప్రతి జిల్లా కేంద్రంలోనూ వాజ్పేయి గారి విగ్రహాలను ఆవిష్కరింపజేసుకోవడం అనేది ఒక గొప్ప పవిత్రమైన కార్యక్రమం. కాబట్టి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాజ్పేయి గారు చూపిన మార్గదర్శనం, ఎందుకంటే ప్రతిపక్షాలు ప్రశంసించే గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ఏబి వాజ్పేయి గారు. చాలా మంది నాయకుల పట్ల రకరకాల భిన్నాభిప్రాయాలు ఉంటారు, కానీ ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన మేధస్సు కానీ భారతదేశ సార్వభౌమాధికారాన్ని ప్రపంచ వేదికల మీద చాటి చెప్పే విషయంలో కానీ ఏకాభిప్రాయం, అన్ని పార్టీలు ఒకే అభిప్రాయం వ్యక్తం చేసే నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లాంటి గొప్ప నాయకుడిని స్మరించుకోవడం మనందరి ధర్మం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు మరి కూటమి ప్రభుత్వం అనేక సంస్కరణలు చేపట్టింది. చంద్రబాబు నాయుడు గారు అంటే వాజ్పేయి గారికి చాలా ఇష్టం. ఈ రోజు కూడా డబుల్ ఇంజన్ సర్కార్, ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి మేధస్సు, సాంకేతిక విజ్ఞానంతో అద్భుతమైన ఫలితాల సాధన దిశగా ఈ పరిపాలన సాగుతా ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.